మనం బిగించింది వాక్యూమ్ ఇంటరప్టర్. ఇది ఇన్సులేషన్ డ్రైవ్ రాడ్. ఇది అంటే ఆ పైన వెళ్ళి 11 kV సప్లైని వాక్యూమ్ ఇంటరప్టర్ ద్వారా మధ్యకి వెళ్ళి సీటుకి సప్లై అవుతుంది. ఈ రాడ్ బాడీకి రాకుండా 11 kV అంటే 11,000 వోల్ట్స్ని బాడీకి రాకుండా ఈ రాడ్ మాత్రం ఆపుతుంది. ఇన్సులేషన్ డ్రైవ్ రాడ్ అంటారు. ఇది మెటల్ వచ్చి గాజు రజంతో దీన్ని తయారు చేస్తారు. ఇది వాక్యూమ్, ఇది ఇన్సులేషన్ డ్రైవ్ రాడ్. ఇది 11 kV limb, vacuum interrupter, flexible jumper, insulation drive rod. ఇది total complete pole assembly, 11 kV pole assembly. ఇది ఈ ఫోర్స్ ఇన్సులేటర్స్. ఇవి vacuum interrupter, flexible jumpers, insulation drive rod. ఇది 11 kV limb assembly. Thank you.
Forest building లాగా ఉండి అక్కడ రెండు కొట్లు ఉంటాయి సార్. అటు ఇటు.
వెక్కి ఇంటెప్టరా?
Left side.
అదోసారి మళ్ళీ చెప్దాం డెమో. అది వాక్యూమ్ సర్క్యూట్ బ్రేకర్. దాంట్లో ఇంటరప్టర్ పోతే ఆ ఫేస్ డైరెక్ట్ అయిపోయిందని చెప్పారు. మేము మెగ్గర్ వాల్యూ చూసాము, జీరో వాల్యూ వచ్చింది. దాంట్లో ఇంటరప్టర్ ఇది పోయింది. పాత ఇంటరప్టర్ ఇది అబ్బాయి. ఇది వాక్యూమ్ ఇంటరప్టర్. ఇది ఈ వాక్యూమ్ ఇంటరప్టర్ లోపల వాక్యూమ్ వదిలేయడంతో ఫేస్ డైరెక్ట్ అయిపోయి సప్లై వెళ్ళిపోతుంది ఆఫ్లో కూడా. అప్పుడు ఈ ఇంటరప్టర్ తీసేసి కొత్త ఇంటరప్టర్ ఇన్స్టాల్ చేస్తాం మేము. ఇన్స్టాల్ చేసి బిగించడం జరుగుతుంది. మీకు బ్రేకర్ ఆన్లో ఉన్నప్పుడు మాత్రమే సప్లై వెళ్ళాలి. లోపల 4 mm గ్యాప్ ఉంటుంది. ఆ 4 mm గ్యాప్లో మీకు సప్లై మేకింగ్ బ్రేకింగ్ జరుగుతుంది 11 kV. ఇది కొత్త ఇంటరప్టర్ మేము బిగించాము. ఇది ఆన్లో ఉన్నప్పుడు సప్లై వెళ్తుంది. ఆఫ్ అయిపోయినప్పుడు అంటే బ్రేకర్ ట్రిప్ అయినప్పుడు వాక్యూమ్ లింబు ఓపెన్ అయిపోయి సప్లై వెళ్ళడం ఆగిపోతుంది. ఇది vacuum interrupter and 11 kV installation process ఇది. Okay, bye, thank you.
Limb erection అవుతుంది ఫ్రెండ్స్. అనే బాగున్నావా?
సూపర్.
అనే వరకు మనకి ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే ఎలాగా?
వర్క్ ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే ఫస్ట్ మన ఎలక్ట్రికల్ వర్క్ అనేది చాలా డేంజరస్ అండ్ ఇంపార్టెంట్ వర్క్. ఈరోజు ఎలక్ట్రిసిటీతో లేకుండా ఏ యాక్సెసరీస్ కానీ ఏ వస్తువు కానీ, మనిషి పడుకున్నప్పుడు కరెంట్ కావాలి, మెలకుగా ఉన్నప్పుడు కరెంట్ కావాలి, విత్ అండ్ వాష్రూమ్కి వెళ్ళాలన్నా కరెంట్ కావాలి. కాబట్టి కరెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది ఈ రోజుల్లో. కాబట్టి కరెంట్ అనేది మనం కరెంట్తో పనిచేస్తున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రికాషన్స్ తీసుకుని కరెంట్ పని చేయాలి. ఇప్పుడు మనం పోల్ ఎక్కేటప్పుడు కంపల్సరీ సేఫ్టీ బెల్ట్ వాడాలి. అలాగే మన జాగ్రత్తలు మనం మోకు వాడాలి. పైన నువ్వేం చేస్తున్నావు, ఫ్యూజ్ ఆఫ్కి వెళ్తున్నావు, ఆ సర్వీస్ వైర్ చుడుతున్నావు. చుట్టినప్పుడు నీ ప్రికాషన్ నువ్వు చూసుకోవాలి. తర్వాత మనం సర్వీస్ చేయాలి. తర్వాత మన సబ్ స్టేషన్ దగ్గరకు వచ్చేటప్పటికి 33 kV వస్తుంది. ఫస్ట్ 33 kV వచ్చిన తర్వాత 33 kV power ట్రాన్స్ఫార్మర్కి వెళ్తుంది. పవర్ ట్రాన్స్ఫార్మర్ నుంచి ఎల్వి బ్రేకర్కి వెళ్తుంది. అంటే 33 kV power ట్రాన్స్ఫార్మర్లో స్టెప్ డౌన్ అయ్యి 11 kVగా బయటకు వస్తుంది. అది బ్రేకర్ ద్వారా మనం బయటకు ఇస్తాము. బయటకు ఇచ్చిన 11 kV supply distribution transformer దగ్గరకు వచ్చేటప్పటికి 11 kV బయటకు 440 వోల్ట్స్ వస్తుంది. ఆ 440 వోల్ట్స్ మనం ఏం చేస్తామంటే 3 ఫేజ్ సర్వీస్కి 440 ఇస్తాము. సింగిల్ ఫేజ్ మీటర్ సర్వీస్ ఉంటే కనుక 240 వోల్ట్స్ వోల్టేజ్ మనం ఇస్తాం. 240 వోల్టేజ్ మనం అవుట్ సైడ్ డొమెస్టిక్, ఇండస్ట్రియల్ అన్ని పర్పస్ కూడా మనం 240 వోల్టేజ్ వాడతాం మనం. ఇలాగ మనం బ్రేకర్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, వ్యాక్యూమ్ సర్క్యూట్ బ్రేకర్ ఇంపార్టెన్స్ ఏంటంటే, నీకు లైన్లో చెట్లు పడ్డా, వైర్ తెగి పడిపోయినా, లేదా ఏదైనా లారీ గుద్దేసి పోలీరు పడిపోయినా ఆ వైర్లు ఇలా టచ్ అవ్వగానే బ్రేకర్ ట్రిప్ అయిపోద్ది. బ్రేకర్ ఎంత ట్రిప్ అవ్వాలి అంటే కనుక ఈ ప్రమాదాలు జరగకుండా ఉండడం కోసం బ్రేకర్ని పెట్టాడు. ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా వ్యాక్యూమ్ ఇంటరప్టర్ లింబ్ ఏదైతే ఉందో ఆ బ్రేక్ అది ఓపెన్ అయ్యి ప్రజలకు నష్టం కలగకుండా, మన ఎక్విప్మెంట్ నష్టపోకుండా బ్రేకర్ ట్రిప్ అయిపోయి అంటే సప్లై ఆగిపోతుంది. సప్లై అయిపోయినప్పుడు ప్రజలకు కానీ పశువులకు కానీ ఇతరత్ర ఎవరు కూడా ప్రమాదం జరగకుండా బ్రేకర్ ట్రిప్ అయిపోయి సప్లై ఆగిపోతుంది. అప్పుడు మళ్ళీ మనం ఈ బ్రేకర్ని లైన్ అంతా క్లియర్ చేసుకుని బ్రేక్ డౌన్ అంతా మనం సెట్ చేసుకుని సప్లై ఇచ్చుకుని ప్రజలకు నాణ్యమైన సప్లై ఇవ్వాలి. ప్రజలకు నాణ్యమైన సప్లై ఇస్తే వాళ్ళు వాడుకున్న సప్లైకి మనం మంచి కరెంటు బిల్లు కడతారు, మన జీతాలు బాగుంటాయి, మనం బాగుంటాం, వ్యవస్థ మొత్తం బాగుంటుంది. బాయ్.